హాయ్, నా పేరు శ్రీనివాస్. నేను డెవలపర్ ప్లస్ ట్రైనింగ్ రెండు చెప్తుంటాను. సో ఈరోజు మనం నెక్స్ట్ క్లాస్ ఏం చేద్దామంటే విన్ వర్డ్ గురించి మనం ఇందాక just introduction of the screen గురించి తెలుసుకున్నాము. సో ఇప్పుడు ఏం చేద్దామంటే ఆ డాక్యుమెంట్లో మనం ఏమేం చేయగలము ఒక్కొక్క రిబ్బన్ బార్లో అవన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వద్దాం. సో ఫస్ట్ బ్లాంక్ డాక్యుమెంట్ తీసుకుందాం మనం. ఈ బ్లాంక్ డాక్యుమెంట్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి హోమ్ అనే మెనూ నేర్చుకుందాం. ఫస్ట్ నేను ఎలా టీచ్ చేస్తానంటే ఈ మెనూస్ అన్ని వాడటం నేర్పిస్తాను. ఆ తర్వాత మీకు లెటర్స్ ఎలా ఫామ్ చేయాలి, బుక్ వర్క్ ఎలా చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా మీకు పాంప్లెట్స్ ఎలా డిజైన్ చేయాలి, ఇవి కూడా నేను నేర్పిస్తాను. సో ఫస్ట్ డీటెయిల్డ్గా మనం మెనూస్ నేర్చుకుంటూ వెళ్దాం. సో ఇక్కడ క్లిప్ బోర్డ్ అన్నాం. క్లిప్ బోర్డ్ అంటే అర్థం ఏంటంటే మెమరీలోని స్టోర్ చేసుకునే వాటిని క్లిప్ బోర్డ్స్ అంటాం. క్లిప్ బోర్డ్లో పెట్టుకోవడం అంటే అర్థమైంది. సో లైక్ మనం ఏదన్నా ఒక వర్క్ చేసేటప్పుడు మనకి రిమైండ్ చేయడం కోసం ఏం చేస్తుంటామంటే చిన్న స్టిక్ మీద రాసి క్లిప్ బోర్డు పెరిపించుకుంటుంటాం. మళ్ళీ అది అవసరం వచ్చినప్పుడు దాన్ని తీసుకుంటూ ఉంటాం. అలానే ఒక్కోసారి అక్కడ ఉన్న క్లిప్ బోర్డులో ఇన్ఫర్మేషన్ పూర్తిగా మనకు అవసరం లేదంటే చించి పారేస్తుంటాం. అలాంటి వాటినే మనం క్లిప్ బోర్డ్స్ అంటాం. లైక్ అటువంటి క్లిప్ బోర్డ్స్లో ఉన్న ఆప్షన్స్ గురించి ఫస్ట్ చూద్దాం. ఇక్కడ నేను ఒక ఇన్ఫర్మేషన్ టైప్ చేశా. లైక్ నేను కొద్దిగా స్క్రీన్ పెద్దది చేస్తాను మీకు క్లారిటీ కనపడటం కోసం. ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ నేనేం చేస్తానంటే ఒక చిన్న డెఫినేషన్ తీసుకుంటున్నాను. B C P L stands for basic combined basic combined programming language అని చెప్పి నేను ఒక చిన్న సెంటెన్స్ రాశాను. ఇదే సెంటెన్స్ నాకు టెన్ టైమ్స్ కావాలి. టెన్ టైమ్స్ కావాల్సి వచ్చినప్పుడు నేను మళ్ళీ టైప్ చేయను కాబట్టి ఈ కంటెంట్ని సెలెక్ట్ చేసుకొని మీరు రైట్ క్లిక్ చేసి కాపీ చేసినా పర్లేదు, లేదంటే షార్ట్ కట్స్ అలవాటు చేసుకోండి. దీనికోసం మనం వాడే షార్ట్ కట్ కంట్రోల్ సి అని ప్రెస్ చేయండి. ఆ తర్వాత నెక్స్ట్ లైన్కి కర్సర్ రావాలంటే ఆ లైన్ చివరిలో కర్సర్ పెట్టి ఎంటర్ కీ కొట్టండి. ఆ తర్వాత కంట్రోల్ వి ప్రెస్ చేయండి. ఇలా మీరు కంట్రోల్ వి ఎన్ని కావాలంటే అన్ని పేస్ట్ చేస్తూ వెళ్ళిపోవచ్చు. లేదు ఇట్లా సెలెక్ట్ చేసుకొని, సెలెక్ట్ చేయడం అంటే అర్థం ఏంటంటే కర్సర్ ఫస్ట్ పెట్టి షిఫ్ట్ కీ పట్టుకొని డౌన్ యారో ప్రెస్ చేసుకుంటూ వచ్చినా సెలెక్ట్ అయింది. లేదంటే ఇలా సెలెక్ట్ డ్రాగ్ చేసినా వచ్చింది. ఒక పదం వరకు అయితే డబుల్ టైం క్లిక్ చేస్తే సెలెక్ట్ అయింది. అదే దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ క్లిక్ చేసేస్తే ఆ లైన్ మొదట్లో క్లిక్ చేస్తే లైన్ మొత్తం సెలెక్ట్ అయింది. వర్డ్ మీద క్లిక్ చేస్తే వర్డ్లో సెలెక్ట్ అయింది. మీకు మల్టిపుల్ లైన్స్ ఒకేసారి సెలెక్ట్ చేయాలంటే లైన్ ఫస్ట్లో పట్టుకొని ఇలా లాగినా కూడా సెలెక్ట్ అయింది. మీరు ఇక్కడి నుంచి ఇలా డ్రాగ్ చేసినా ఓకే, లేదంటే ఇక్కడి నుంచి ఇలా క్లిక్ చేసినా ఓకే. ఇప్పుడు దీన్ని నేను కాపీ చేసుకోవాలంటే రైట్ క్లిక్ చేసి నేను కాపీ చేసుకొని కర్సర్ కింద ప్లేస్ చేసి రైట్ క్లిక్ చేసి పేస్ట్ చేసినా కూడా it should be paste.
ఇదే దాన్ని మనం ఇంకో రకంగా ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఇన్ఫర్మేషన్ నాకు అవసరం లేదు, మొత్తాన్ని ఒకేసారి సెలెక్ట్ చేయాలంటే కంట్రోల్ ఏ అని కొడతాము. స్పెసిఫైడ్ పార్ట్ సెలెక్ట్ చేయాలంటే డ్రాగ్ చేయటం కానీ, లేకపోతే ఇలా సెలెక్ట్ చేసుకోవటం కానీ, లేదా కర్సర్ ఫస్ట్లో పెట్టి షిఫ్ట్ కీ తోటి డౌన్ యారోగా మనకు కావాల్సినంత వరకు తెచ్చుకోవటం. ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఇక్కడి నుంచి తీసి కింద పెట్టాలనుకుంటున్నాను, అప్పుడు అక్కడి నుంచి కట్ చేయొచ్చు. దానికోసం మనం షార్ట్ కట్ కంట్రోల్ ఎక్స్ వాడతాము, లేదా ఇక్కడ ఈ సిజర్ అనే ఆప్షన్ అయినా వాడుకుంటాం. ఈ కర్సర్ని చివర పెట్టి మళ్ళీ మనకు కావాలంటే కంట్రోల్ వి పేస్ట్ చేస్తే వస్తుంది. సో మనకు అవసరం లేనిది తీసేయాలంటే పూర్తిగా దాన్ని డిలీట్ అనే కీలో కీబోర్డ్లోని డిలీట్ కీ అనే కీని ప్రెస్ చేస్తే ఆ కంటెంట్ రిలీవ్ అవుతుంది. మళ్ళీ అదే కంటెంట్ మనకు తిరిగి రావాలంటే కంట్రోల్ జెడ్ అనే షార్ట్ కట్ని మీరు ప్రెస్ చేస్తే అండు అవుతుంది. తీసుకున్న డేటాని మళ్ళీ తిరిగి బ్యాక్ తీసుకొని వస్తుంది అనమాట. అండు అండ్ రెడో ఆప్షన్స్ అర్థమైందా? అండు చేయటం అంటే బ్యాక్ తెచ్చుకోవడం. సో ఇప్పుడు కట్ చేసాము, కాపీ చేసాము, పేస్ట్ చేసాము. అయితే నేను ఈ మూడు లైన్స్కి సమ్ రెడ్ ఇచ్చాను, లైట్గా బోల్డ్ ఇచ్చాను. నేను తర్వాత అనుకుంటున్నాను ఈ మూడు లైన్స్కి ఏ స్టైల్ అయితే నేను అప్లై చేశానో అదే స్టైల్స్ ఈ నాలుగు లైన్లకు కూడా ఐదు లైన్లకు కూడా అప్లై చేయాలనుకుంటున్నాను. అప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేసి ఏ కలర్ ఇచ్చాను, ఎంత సైజ్ ఇచ్చాను నాకు రిమెంబర్ లేదు కాబట్టి సింపుల్గా ఏ స్టైల్ మనకు కావాలో ఆ స్టైల్ ఆఫ్ the కంటెంట్ని సెలెక్ట్ చేసి ఇక్కడ ఫార్మాట్ పెయింటర్ అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. ఇది షార్ట్ కట్లో వాడాలంటే కంట్రోల్ షిఫ్ట్ షీ కొట్టాలి. ఎక్కడైతే అప్లై అవ్వాలో అక్కడ సెలెక్ట్ చేసుకొని కంట్రోల్ షిఫ్ట్ వి కొట్టాలి. లేదంటే జస్ట్ డ్రాగ్ చేసినా కానీ దాని స్టైల్స్ దీనికి అప్లై అవుతాయి అన్నమాట. ఓకే, నేను ఫర్ ఎగ్జాంపుల్ అన్నిటికీ స్టైల్స్ అప్లై చేశాను. కంటెంట్ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆ స్టైల్స్ వరకే క్లియర్ అవ్వాలంటే ఇక్కడ మనకు ఒక స్పెషల్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు, క్లియర్ ఆల్ ఫార్మాటింగ్స్ అని చెప్పని. అంటే ఫార్మాట్స్ అన్ని కూడా క్లియర్ చేసింది, కంటెంట్ని ఎటువంటి డిస్టర్బెన్స్ చేయదు అని అర్థం అనమాట. సో ఓకే, ఇప్పుడు ఈ మొత్తం అయిపోయినాయి, మనం ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు నాకు ఈ లైన్ వరకే స్పెసిఫైడ్ ఫాంట్ కావాలనుకుంటే మనం ఇక్కడికి వెళ్ళి మనకి ఏ ఫాంట్ అయితే మనకు అవసరం అవుతుందో ఆ ఫాంట్ని, అంటే నా సిస్టంలో తెలుగు ఇంగ్లీష్ రెండు లోడ్ అయి ఉన్నాయి కాబట్టి మీకు డిఫరెంట్గా కనపడతాయి. సో నేను ఓన్లీ ఇంగ్లీష్ ఫాంటే కావాలనుకుంటే నేను ఇక్కడ ఈ ఫాంట్ తీసుకున్నాను, ఈ ఫాంట్ డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడు ఇదే ఫాంట్ నాకు ఈ లాస్ట్ టూ లైన్స్ కూడా కావాలంటే జస్ట్ ఫార్మాట్ పెయింటర్ తీసుకొని ఈ టూ లైన్స్ కూడా దాన్ని అప్లై చేసుకోవచ్చు. అలానే నాకు ఈ లైన్ వరకే కంటెంట్ సెంటర్లో ఉండాలంటే అలైన్మెంట్ సెంటర్లో పెట్టుకోవచ్చు. ఈ లైన్ వరకే నాకు రైట్ సైడ్కి పోవాలంటే సెలెక్ట్ చేసుకుని దాన్ని రైట్ సైడ్కి పెట్టుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక ఆప్షన్ ఉంది మనకి ఇక్కడ, జస్టిఫై అనే ఆప్షన్ ఉంది. ఈ జస్టిఫై అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసినందువల్ల ఎటువంటి డిఫరెన్స్ అయితే మనకు రాదు. ఎందుకని రాదు అంటే జస్టిఫికేషన్ అనేది ఎప్పుడూ కూడా paragraph of the content type చేసినప్పుడే మీకు జస్టిఫికేషన్ జరిగింది. నేను ఏదైనా కంటెంట్ పెట్టాలంటే నేను ప్రతి వీడియోలో నేను ఇదే చెప్తుంటాను, నేను డైరెక్ట్గా ఏది కూడా పిచ్చి పిచ్చిగా టైప్ చేయను, ఏదో ఒకటి టైప్ చేయను. సో సమ్ కంటెంట్ What is the M S Word అని చెప్పని ఒక నోట్స్ నేను క్వశ్చన్ మార్క్ లాగా అడుగుతున్నాను. సో గూగుల్ కొంత ఇన్ఫర్మేషన్ మనకి ms word అంటే ఏందనేది సమ్ డెఫినేషన్ ఇస్తుంది. ఈ డెఫినేషన్ని నేను కాపీ చేసుకుంటాను, నా డాక్యుమెంట్లో నేను వాడతాను. అలా వాడటం వల్ల ఏమైందంటే ఒక రౌండ్ చాలకపోతే రెండు సార్లుగా పేస్ట్ చేసుకుంటాను. ఇప్పుడు ఈ document left side exactly pointing అవుతుంది, కానీ రైట్ సైడ్ మటుకు అన్నీ కరెక్ట్గా లేవు. సో అలానే మనం రైట్ అలైన్మెంట్ ఇచ్చామనుకోండి, రైట్ పర్ఫెక్ట్గా ఉంటుంది, లెఫ్ట్ కరెక్ట్గా ఉండదు. సెంటర్ ఇస్తే సెంటర్లోకి వస్తాయి, కానీ నాకు పారాగ్రాఫ్ లాగా ఉండాలి, at the parallelly right side కూడా అడ్జస్ట్ అవ్వాలంటే దానికోసం వాడే ఆప్షనే జస్టిఫికేషన్ అని చెప్పని పిలుస్తాం. ఇప్పుడు రెండు పక్కల న్యాయం జరిగినట్టు కరెక్ట్గా ఈక్వల్గా అడ్జస్ట్ చేయగలిగింది. ఈ పారాగ్రాఫ్ను ముందుకు జరపాలనుకుంటే మనం మాన్యువల్గా జరపచ్చు, లేకపోతే ఈ పారాగ్రాఫ్ ఆప్షన్స్లోకి వెళ్ళి ఇక్కడ లైన్ మనకి ఇండెంటేషన్లో బిఫోర్ ఆఫ్టర్ ఇలా వచ్చిన దగ్గర స్పెషల్ ఉంది. ఫస్ట్ లైన్ ఎంత ముందుకు జరగాలో మనం ఇక్కడ ఆటోమేటిక్గా ఆప్షన్స్లో చూపించింది. సో ఓకే ఇచ్చేయండి, మీకు అంత ముందుకు జరిగింది. అది పారాగ్రాఫ్ ఆప్షన్స్లోకి వెళ్ళినప్పుడు ఈ ఆప్షన్స్ అన్నీ నేను మళ్ళీ లేటర్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రెసెంట్ మీకు విజిబుల్ అవుతున్న విండోస్లో ఏమైతే ఆప్షన్స్ కనపడుతున్నాయో వాటి గురించే డిస్కస్ చేస్తాను. సో ఇప్పుడు పారాగ్రాఫ్ నేను జస్టిఫై చేశాను, ఫస్ట్ లైన్ ముందుకు తీసుకెళ్ళాను. ఈ పారాగ్రాఫ్ ఆప్షన్లోని ఫస్ట్ లైన్ని హ్యాంగింగ్ స్టైల్లో కూడా చేయొచ్చు. అంటే ఫస్ట్ లైన్ వరకే ముందుకు వస్తుంది, మిగతా లైన్స్ అన్ని వెనక్కి జరుపుతాయి. ఇది ఒక స్టైలు, ఇది ఫ్యూగా వాడుతుంటారు. So most of the time వాడేది ఏం వాడతారంటే ఈ ఫస్ట్ లైన్ అనేది వాడుతుంటారు మనకి. సో ఓకే, ఇది మనం ఈ ఆప్షన్ జస్టిఫికేషన్. సో ఈ పారాగ్రాఫ్లో లైను నాకు లైన్కి లైన్కి మధ్యలో గ్యాప్ని నేను పెంచుకోవాలనుకుంటున్నాను. వన్ పాయింట్ ఫైవ్ లైన్ కావాలా, టూ లైన్ కావాలా, టూ పాయింట్ ఫైవ్ కావాలా, బేస్డ్ ఆన్ your రిక్వైర్మెంట్ను బట్టి మనం లైన్ స్పేస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే ఇక్కడ నేను ఈ పారాగ్రాఫ్ని మళ్ళీ కాపీ చేసుకొని నెక్స్ట్ లైన్లో పేస్ట్ చేస్తాను. నెక్స్ట్ లైన్లో పేస్ట్ చేశాను. అయితే ఇక్కడ కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి, నేను ఈ మూడు పారాగ్రాఫ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఈ మూడు పారాగ్రాఫ్ని సెలెక్ట్ చేసి ఇక్కడ మీకు కొన్ని అడిషనల్ ఆప్షన్స్ ఉంటాయి. Add space before the paragraph, remove the space before the paragraph. నేను రిమూవ్ చేయగల పారాగ్రాఫ్కి పారాగ్రాఫ్కి మధ్యలో ఉన్న స్పేస్ రిమూవ్ అయిపోయింది. ఇక్కడ నేను యాడ్ స్పేస్ బిఫోర్ పారాగ్రాఫ్ అంటే పారాగ్రాఫ్కి ముందు కొద్దిగా స్పేస్ వదిలాను. అలానే యాడ్ స్పేస్ ఆఫ్టర్ పారాగ్రాఫ్ అంటే దీని మధ్యలో డబుల్ స్పేస్ వస్తుంది, ఇక్కడ సింగిల్ స్పేస్, ఎందుకని దీనికి బిఫోర్ ఇంకో పారాగ్రాఫ్ లేదు కాబట్టి. సో ఇక్కడ కూడా డబుల్ స్పేస్ ఉంటుంది, ఇక్కడ సింగిల్ స్పేస్ ఉంటుంది, ఎందుకంటే ఆఫ్టర్ పారాగ్రాఫ్ ఒకటే కానీ బిఫోర్ పారాగ్రాఫ్ లేదు కాబట్టి. సో ఇలా మనం పారాగ్రాఫ్కి పారాగ్రాఫ్కి మధ్యలో ఉండే స్పేసెస్ కోసం వీటిని వాడతాము. వద్దనుకుంటే remove the paragraph spacing and remove the after paragraph space తీసేసుకోవచ్చు. ఓకే, అలానే నేను ఈ మూడు లైన్స్ని ఒక టేబుల్లో పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ మనకు బోర్డర్స్ అని వస్తాయి. ఆల్ బోర్డర్స్ అనగానే ఆటోమేటిక్గా దానికి బోర్డర్స్ అలైన్ చేస్తుంది. ఒకవేళ మీరు బోర్డర్స్ వద్దనుకుంటే నో బోర్డర్స్ అని క్లిక్ చేయండి, బోర్డర్స్ అన్ని రిమూవ్ అవుతాయి. అలానే నాకు ఓన్లీ బాటమ్ బార్డర్ వరకే చాలనుకుంటే బార్డర్ ఇవ్వచ్చు, లేకపోతే ఇన్సైడ్ బోర్డర్స్ వరకే కావాలనుకుంటే ఇన్సైడ్ బోర్డర్స్ ఇచ్చుకోవచ్చు. అది కాదంటే నో బోర్డర్స్ అని పెట్టచ్చు.
ఓన్లీ అవుట్లైన్ బోర్డర్స్ కావాలంటే మీకు అవుట్ సైడ్ బోర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇట్లా మీరు బోర్డర్స్లో ఈ ఆప్షన్స్ అన్నీ కూడా వాడుకోవచ్చు. వీటి గురించి మళ్ళీ మనం ఇన్సర్ట్లో డ్రా లైన్స్కి వెళ్ళినప్పుడు నేర్చుకుందాము. సో ఇది వచ్చేసి హారిజాంటల్ లైన్. ఒక హారిజాంటల్ లైన్ ప్రొవైడ్ చేయడం కోసమే వాడతాము. మనం వద్దనుకుంటే కంట్రోల్ జెడ్ ప్రెస్ చేస్తే అండు అవుతుంది. నాకు ఇప్పుడు ఈ పేజ్కి బోర్డర్స్ అవసరం లేదు కాబట్టి నో బోర్డర్స్ అని చెప్పని సెలెక్ట్ చేసుకుంటాం. ఇంకా డెప్త్గా మనం నేర్చుకునేటప్పుడు ఇన్సర్ట్లో టేబుల్స్ గురించి నేర్చుకునేటప్పుడు డెప్త్గా నేర్చుకుందాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ మూడు లైన్స్కి ఇండెంటేషన్ కావాలి. అంటే ఇండెంటేషన్ అంటే అర్థం ఏంటంటే ముందు పక్క కొంత స్పేస్ వదలటం, దీన్ని ఇంక్రీజ్ the indentation అంటాం. వద్దనుకుంటే దాన్ని తీసేయటం, దీన్ని డిక్రీజ్ the indentation అంటాం. ఇండెంటేషన్ తగ్గించుకోవటం, ఇండెంటేషన్ పెంచుకోవటం వాడతాం. సో పోతే ఇక్కడ మనకు ఒక సింబల్ కనబడుతుంది, షో అండ్ హైడ్ అని చెప్పి కనబడుతుంది. Show paragraph marks and other hidden formatting symbols అంటే అర్థం ఏంటంటే, సో ఎవరో వర్క్ చేశారు, ఆ వర్క్ చేసేటప్పుడు ఇక్కడ చూడండి నేను వర్క్ చేస్తున్నాను. సో హలో అని ఇచ్చిన తర్వాత ఒక స్పేస్ ప్రెస్ చేసి రెండు ట్యాబులు కొట్టి how are you అని రాశాను. ఇక్కడ అవతల అతను ఎలా అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఏం వాడాడు అతను, స్పేసులు వాడాడా, ట్యాబులు వాడి ఒక స్పేస్ వాడాలా, ఇవన్నీ మనం తెలుసుకోవాలంటే ఈ షో హైడ్ అనే దాన్ని వాడితే మనం ఎక్కడైతే మనం స్పేసెస్ వాడతామో అక్కడ డాట్స్ వస్తాయి, ఎక్కడైతే మనం ట్యాబులు వాడతామో అక్కడ యారో సింబల్స్ వస్తాయి. అంటే ఆ కంటెంట్ టైప్ చేసిన వాళ్ళు ఇన్ బిట్వీన్ వాళ్ళు ట్యాబులు వాడి స్పేస్ ఇచ్చారా, స్పేసులు వాడి స్పేస్ ఇచ్చారా అని చెప్పి అనేది ఐడెంటిఫై చేయడం కోసం ఈ నాన్ ప్రింటబుల్ క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో మన డాక్యుమెంట్లో వాటన్నిటిని విజిబుల్లో తీసుకురావడం కోసమే ఈ సింబల్ వాడుతుంటాం అన్నమాట. ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి బెనిఫిట్ ఏంటంటే ఏ స్పేసెస్ వాడారు అక్కడ అనేది తెలుసుకోవడం కోసమే మనకు యూజ్ అవుతుంది అనమాట. సో ఓకే, మనం ఇండెంటేషన్ ముందుకు జరపడం వెనక జరపడం కూడా చూసాము. ఇకపోతే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఎలా అరేంజ్ చేసుకోవచ్చు, సార్టింగ్ కూడా చేసుకోవచ్చు, ఎంఎస్ వర్డ్లో మనం ఎలా చేసుకోవచ్చు. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ రాజేష్ అని చెప్పని కొట్టాను, ఇక్కడ డానియల్ అని చెప్పని కొట్టాను, ఇక్కడ రాబిన్ అని కొట్టాను, ఇక్కడ కిషోర్ అని కొట్టాను, ఇక్కడ అనిల్ అని కొట్టాను, ఇక్కడ జీనత్ అని చెప్పని కొట్టాను. So okay, I can type some different words. ఈ వర్డ్స్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఏ టు జెడ్ అని కొట్టినప్పుడు అసెండింగ్ ఆర్డర్ అని చెప్పని ఇచ్చి ఓకే ఇస్తే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వస్తుంది. అదే సార్టింగ్ తీసుకొని డిసెండింగ్ ఆర్డర్ అని చెప్పని పెట్టి మనం క్లిక్ చేస్తే డిసెండింగ్ ఆర్డర్లో డేటాని మనం సార్ట్ చేసుకోవడం కోసం దాన్ని వాడతాము. సో ఓకే, ఇప్పుడు మనం ఇది ఇది ఎందుకు వాడతాము, లైన్ స్పేసింగ్ కోసం అని చెప్పుకున్నాము. ఇది లెఫ్ట్ అలైన్మెంట్, ఇది సెంటర్ అలైన్మెంట్, ఇది రైట్ అలైన్మెంట్ అండ్ జస్టిఫికేషన్. వీటన్నిటికీ కూడా షార్ట్ కట్స్ ఉన్నాయి. లెఫ్ట్ అలైన్మెంట్ కావాలంటే కంట్రోల్ ఎల్ కొడితే ఎప్పుడు కూడా లెఫ్ట్ అలైన్మెంట్ వస్తుంది, కంట్రోల్ సి కొడితే ఈ కొడితే సెంటర్ వస్తుంది, కంట్రోల్ are కొడితే రైట్ సైడ్ వచ్చింది, కంట్రోల్ జే కొడితే జస్టిఫికేషన్ వచ్చింది. ఒక్కసారి మీకు ఈ పారాగ్రాఫ్ని సెలెక్ట్ చేసి చెప్తాను చూడండి. కంట్రోల్ ఎల్ కొడితే లెఫ్ట్ అలైన్మెంట్ వస్తుంది, కంట్రోల్ ఈ కొడితే సెంటర్ అలైన్మెంట్ వస్తుంది, కంట్రోల్ are కొడితే రైట్ అలైన్మెంట్ వస్తుంది. కంట్రోల్ జే కొడితే జస్టిఫికేషన్ వస్తుంది. మనం షార్ట్ కట్స్ కూడా చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు వరకు మనం ఏమేమి షార్ట్ కట్స్ నేర్చుకున్నాం ఒకసారి ఓవర్ వ్యూ చూద్దాం. కంట్రోల్ సి అంటే కాపీ అని చెప్పి అనుకున్నాం, కంట్రోల్ వి అంటే పేస్ట్ అనుకున్నాము, కంట్రోల్ ఎక్స్ అంటే కట్ అనుకున్నాము, కంట్రోల్ ప్లస్ ఏ కొడితే సెలెక్ట్ ఆల్ కంటెంట్ మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పి తెలుసుకున్నాము. అలానే కంట్రోల్ ఎల్ కొడితే లెఫ్ట్ అలైన్మెంట్, కంట్రోల్ are కొడితే రైట్ అలైన్మెంట్, కంట్రోల్ ఈ కొడితే central alignment, control J press చేస్తే జస్టిఫికేషన్ అని చెప్పి అంటాం. ఇవి మనం షార్ట్ కట్స్ ఇప్పుడు దాకా మనం నేర్చుకున్న షార్ట్ కట్స్. ఇలా మనం డైలీ కొన్ని కొన్ని షార్ట్ కట్స్ నేర్చుకుంటూ వెళ్తాం. నేను చెప్పే షార్ట్ కట్స్ని మీరు ఒక చిన్న బుక్ పెట్టుకొని రాసుకోవడం అలవాటు చేయండి. అలా రాసుకుంటే మీకు ప్రాక్టీస్ చాలా ఈజీగా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ నేను ఒక చిన్న ఆఫీస్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఒక వర్డ్ని హైలైట్ చేయాలనుకున్నాను. దానికోసం ఈ హైలైట్ కలర్ వాడతాము. జనరల్గా మీరు చూడండి, ఎప్పుడన్నా న్యూస్లో మీకు ఏదైనా జియోస్ చూపించేటప్పుడు ఇంపార్టెంట్ టాపిక్ దగ్గర ఎల్లో కలర్లో హైలైట్ చేసి చూపిస్తూ ఉంటారు ఆఫీసులో కూడా. సో దానికోసం దీన్ని వాడుతుంటాం. ఒకసారి ప్రెస్ చేస్తే అది అప్లై అవుతుంది. మళ్ళీ దాన్ని సెలెక్ట్ చేసుకొని ఇంకొకసారి ప్రెస్ చేస్తే అప్లై నుంచి రిమూవ్ అవుతుంది అనమాట. సో ఓకే, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనము ఈ డాక్యుమెంట్ ఈ ఈ పారాగ్రాఫ్ని తీసుకుందాము. ఈ పారాగ్రాఫ్ని మనం ఇక్కడ సో ఇక్కడ ఏ స్టైల్ ఆఫ్ ఫాంట్లోకి కావాలంటే ఆ స్టైల్ ఆఫ్ ఫాంట్లోకి మనం మార్చుకోవచ్చు. ఓకే, అట్లనే అవుట్లైన్ ఫాంట్లో కలర్లోకి మార్చుకోవాలంటే అవుట్లైన్ ఫాంట్ మార్చుకోవచ్చు, షాడోస్ మార్చుకోవచ్చు, రిఫ్లెక్షన్స్ మార్చుకోవచ్చు, గ్లో మార్చుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు ఇన్సర్ట్లో వర్డ్ ఆర్ట్ గ్యాలరీ చెప్పేటప్పుడు వీటన్నిటిని నేను టచ్ చేస్తాను. ప్రెసెంట్ ఇటువంటి డాక్యుమెంట్కి మనం ఇక్కడ పొజిషన్లో దీన్ని వాడము. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. టెక్స్ట్ యొక్క కలర్ మార్చాలంటే మటుకు ఈ కలర్ యూజ్ చేసుకొని మనం టెక్స్ట్ యొక్క కలర్ మారుస్తూ ఉంటాం అనమాట. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ superscript, subscript and strike through ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ పాయింట్ నేను హైలైట్ చేస్తూ కొట్టేసి చూపించాలి. కొట్టేసి చూపించడానికి స్ట్రైక్ త్రో వాడతాం. నేను ఇక్కడ ఆన్లైన్ వర్షన్ అనే దాన్ని ఒక అండర్లైన్ చేసి చూపించాలి, అక్కడ అండర్లైన్ వాడతాను. ఈ అండర్లైన్లో నెంబర్ ఆఫ్ టైప్స్ ఉంటాయి. మీకు ఏ టైప్ నచ్చితే ఆ టైప్ ఆఫ్ అండర్లైన్ యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ అదే ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా అది రిమూవ్ అవుతుంది. ఇది కూడా అంతే, మీరు దాన్నే రిమూవ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు for example M S M S dash office అని చెప్పని పైన ట్రేడ్ మార్క్ అనే సింబల్ రావాలి. అప్పుడు మనం సూపర్ స్క్రిప్ట్ వాడి టిఎం అని వాడితే ట్రేడ్ మార్క్ వస్తుంది. అలానే నాకు ఏదన్నా base value log base ten అని చెప్పి నేను టైప్ చేయాల్సి వస్తే అప్పుడు ఇక్కడ సబ్స్క్రిప్ట్ సెలెక్ట్ చేసుకొని టెన్ అని టైప్ చేస్తే బాటంలో టెన్ వస్తుంది. సో కాబట్టి సూపర్ స్క్రిప్ట్స్ కోసం దీన్ని వాడతాం, సబ్స్క్రిప్ట్స్ కోసం దీన్ని వాడతాం. అలానే మనకి ఇష్టం వచ్చిన font, for example office three sixty five వరకే నేను ఫాంట్ నేమ్ మార్చుకోవాలి. సో నాకు కావాల్సిన ఫాంట్ స్టైల్లో పెట్టుకోవచ్చు, నాకు కావాల్సినంత ఫాంట్ సైజ్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, దాన్ని బోల్డ్ చేసుకోవచ్చు, నాకు కావాల్సిన కలర్ కూడా దానికి అప్లై చేసుకోవచ్చు. సో ఒక స్పెసిఫైడ్ వర్డ్కి కూడా మనం ఫాంట్ పెంచుకోవడం, తగ్గించుకోవడం ఇవన్నీ చేసుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ ఇంకొకటి మనకి సెంటెన్స్ కేసి ఉంది. ఈ పారాగ్రాఫ్ తీసుకొని చూద్దాం దాన్ని. ఇక్కడ నేను సెంటెన్స్ కేస్ అంటే అర్థం ఏంటంటే, మనం ఏదన్నా ఒక సెంటెన్స్ రాసేటప్పుడు ఫుల్ స్టాప్ తర్వాత కానీ కామా తర్వాత కానీ న్యూ సెంటెన్స్ స్టార్ట్ అయ్యింది కాబట్టి, ఇప్పుడు ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది, దీని తర్వాత డబ్ల్యూ క్యాపిటల్ వచ్చింది, ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది, దీని తర్వాత ఎం క్యాపిటల్ వచ్చింది, ఇక్కడ డాట్ తర్వాత మళ్ళీ డబ్ల్యూ ఉంది, it's capital వచ్చింది. దీన్ని సెంటెన్స్ కేస్ అంటాం. అలా కాదు, నాకు అన్ని లోయర్ కేస్ కావాలంటే all should be converted into lower case letters. లేదు నాకు అన్ని క్యాపిటల్ కావాలంటే అన్ని క్యాపిటల్స్లో పెట్టుకోవచ్చు. లేదు క్యాపిటలైజ్ ఈచ్ వర్డ్ అంటే ప్రతి పదములో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ కింద కన్వర్ట్ అవుతుంది. అలానే టాగల్ కేస్ అంటే క్యాపిటల్స్ అన్ని స్మాల్ అయిపోతాయి, స్మాల్ అన్ని క్యాపిటల్స్. అది అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, బేసికల్గా డాక్యుమెంట్లో ఎప్పుడు కూడా సెంటెన్స్ కేసే వాడుతుంటాము. హెడ్డింగ్స్ ఏమన్నా పెట్టినప్పుడు క్యాపిటలైజ్ వాడతాం, ఎందుకంటే ఈచ్ సెంటెన్స్ ఈచ్ వర్డ్లో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి కాబట్టి. ఓకే, ఇప్పుడు నేను ఈ డాక్యుమెంట్కి ms word ప్రాక్టీస్ అనే ఒక టైటిల్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నాను. అప్పుడు ఇక్కడ మనకి స్టైల్స్ అనే ఒక ఆప్షన్ని మనకు ప్రొవైడ్ చేశారు. ఈ స్టైల్స్ అనే దాంట్లోకి వెళ్ళి ఇక్కడ టైటిల్ అనేది తీసుకొని ms word అని చెప్పి నేను రాసుకుంటున్నాను. ms word నోట్స్ అని చెప్పి రాసేసాను. ఈ టైటిల్ తర్వాత ఎంటర్ కీ కొట్టంగల్లే ఆటోమేటిక్గా మళ్ళీ పారాగ్రాఫ్ సైజ్కి వచ్చేసింది అది. ఇక్కడ నేను ఒక హెడ్డింగ్ పెట్టాలనుకుంటున్నాను. హెడ్డింగ్ వన్ అని సెలెక్ట్ చేసుకొని వర్డ్ నోట్స్ అని చెప్పి రాసుకున్నాను. అంటే ఇవన్నీ కూడా మనం కష్టపడకుండా మైక్రోసాఫ్ట్ ఆఫీస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తానంటే మనం ఆ ఫాంట్ సైజ్ ఎంత పెట్టాలి, దానికి ఏ కలర్ పెట్టాలి, ఇవన్నీ మనం కష్టపడకుండా వాళ్ళే హెడ్డింగ్స్, హెడ్డింగ్లో సబ్ హెడ్డింగ్ కూడా కావాలనుకుంటే సబ్ హెడ్డింగ్ తీసుకొని నోట్స్ అని చెప్పి రాశాను. ఇప్పుడు ఇవి మూడు మూడు స్టైల్స్లో ఉన్నాయి. ఇది టైటిల్, ఇది హెడ్డింగ్ వన్, ఇది హెడ్డింగ్ టూ. ఇంకా మనకి చాలా ఉంటాయి. హెడ్డింగ్ త్రీ ఉంటుంది, సబ్ టైటిల్స్ ఉంటాయి, ఇది కామెంట్స్ రాసుకోవాలంటాయి, ఎంఫసైజ్ పాయింట్ రాసుకోవాలంటే ఉంటాయి. ఇవన్నీ కూడా డిపెండ్స్ అపాన్ the రిక్వైర్మెంట్ని బట్టి మనం ఆ స్టైల్స్ని మనం డాక్యుమెంట్లో యూజ్ చేస్తూ ఉంటాం. ఇలా స్టైల్స్ ఫాలో అవటం వల్ల మనకు ఒక చిన్న బెనిఫిట్ ఏమైందంటే, మనం ఫ్యూచర్లో ఈ స్టైల్స్ని చేంజ్ చేసుకోవాలంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చకుండా మనం సింపుల్గా ఒక స్టైల్ని మారిస్తే ఆటోమేటిక్గా ఏమైపోయిందంటే అన్ని స్టైల్స్ ఆటోమేటిక్గా అప్లై అయిపోతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు థీమ్, ఇక్కడ థీమ్లోకి వచ్చి నేను ఈ థీమ్ అనగానే ఆటోమేటిక్గా ఆ థీమ్ సెలెక్ట్. ఇది ఆఫీస్ థీమ్లో ఉన్నాం మనం. ఈ డాక్యుమెంట్లో మనం ఏ టై ఏ స్టైల్లోకి పోవాలంటే ఇక్కడ ఆ స్టైల్ మార్చుకోవచ్చు. చూడండి, సింపుల్గా ఆ స్టైల్ ఆఫ్ డాక్యుమెంటే చేంజ్ అయిపోతుంది. ఈవెన్ the colours కూడా మారిపోతున్నాయి. ఇక్కడ నెంబర్ ఆఫ్ మోడల్స్ ఇస్తారు, వాటిలో మీరు ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ తీసుకోవచ్చు. అల్టిమేట్గా నాకు ఏమవుతుంది, బేసిక్ స్టైల్కి వెళ్ళిపోవాలంటే సో ఆఫీస్ స్టైల్లో పెట్టేసుకోవచ్చు. So that is the office style పెట్టేసి ఇక్కడ ఫస్ట్ ఇచ్చేస్తే మనం టైప్ చేసిన స్టైలే వస్తుంది అనమాట. ఓకే, లేదంటే ఈ స్టైల్ అప్లై చేసుకోవచ్చు, లేదా ఈ స్టైల్ అప్లై చేసుకోవచ్చు, whatever it may be మీకు కావాల్సినవి. కలర్ ప్యాటర్న్స్ కూడా మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ కలర్ ప్యాటర్న్స్ ఏ ప్యాటర్న్ కావాలంటే ఆ కలర్ ప్యాటర్న్ పట్టుకోవచ్చు, లేదా ఫాంట్స్ మనకి ఇష్టం వచ్చిన ఫాంట్ను మనం ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి తర్వాత డిజైన్లో చూద్దాము. సో ఇవి వీటికి ఎక్స్టెన్షనే అక్కడ ఉంటుంది అనమాట. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే మనకి ఫైండ్ చేయాలి, ఒక పదం కనుక్కోవాలి. ఫైండ్ అన్నాము, ఏ పదం కనుక్కోవాలి, వర్డ్ అనేది ఎక్కడెక్కడ ఉందో కావాలి నాకు. ఆటోమేటిక్ ఇక్కడ చూపించేస్తుంది చూడండి మీకు లెఫ్ట్ సైడ్. ఎక్కడికి వెళ్ళాలంటే మనం డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోవచ్చు, ఏ పారాగ్రాఫ్కి వెళ్ళాలంటే ఆ పారాగ్రాఫ్కి వెళ్ళచ్చు. ఇలా ఫైండ్ చేసుకోవచ్చు. ఫైండ్ చేసేటప్పుడు ఇంకా ఫైండ్ చేయటమే కాకుండా నాకు అడ్వాన్స్డ్ ఫైండ్ అంటే అర్థం ఏంటంటే ఆ వర్డ్ అనేది సపరేట్గా ఉన్నదే కావాలనుకోండి, ఇక్కడ మోర్ ఆప్షన్స్కి వెళ్ళి మ్యాచ్ కేస్ అంటే నేను ఇక్కడ స్మాల్ లెటర్స్ టైప్ చేశాను, అక్కడ క్యాపిటల్ లెటర్స్ కనుక వర్డ్ ఉంటే అది మ్యాచ్ కాదు. ఎందుకని మ్యాచ్ కేస్ అని పెట్టా, మ్యాచ్ హోల్ వర్డ్ అని పెట్టా, అంటే ఆ పదము సింగిల్గా ఉండాలి ఇండివిజువల్గా. అట్లా మనం ఆప్షన్స్ని మనం పలకాల. సౌండ్స్ లైక్ అంటే ఆ పదంతో పలికినా చాలు వర్డ్ అనేది, డబ్ల్యూఏఆర్డి కొట్టినా కూడా అప్పుడు మ్యాచింగ్ అని చెప్పింది అనమాట. అట్లనే ఫైండ్ ఆల్ వర్డ్స్ ఫ్రమ్ ఇంగ్లీష్లో ఉండాలని చెప్తుంది. ఇప్పుడు మనం ఫైండ్ అని కొడితే ఆ వర్డ్ ఎక్కడెక్కడ ఉందో అక్కడికి మూవ్ అవుతుంది అనమాట. కర్సర్ మనం ఎక్కడ ఫైండ్ కొడుతుంటే అక్కడికి వెళ్ళిపోయింది, ఇంకా అయిపోయినాయి అంటే కిందకు వచ్చేసింది. ఇలాంటి దాన్ని మనం షార్ట్ కట్లో చేయాలంటే డాక్యుమెంట్ కర్సర్ ఫస్ట్లో పెట్టుకొని ఎఫ్ త్రీ అనే ఫంక్షన్ కీ నొక్కినా కానీ ఫైండ్ నెక్స్ట్ ఫైండ్ నెక్స్ట్ అయితే అనమాట. ఏం చేయాలి, ఎఫ్ త్రీ అనే కీ నొక్కుతా వెళ్తే మనకు ఫైండ్ నెక్స్ట్ అయితే అనమాట. నెక్స్ట్ రీప్లేస్ ఉంది. ఎక్కడైతే స్మాల్ వర్డ్ ఉందో అక్కడ క్యాపిటల్ వర్డ్ కింద నాకు రావాలనుకోండి. సో అప్పుడు నేను డబ్ల్యూఓఆర్డి అని టైప్ చేసి మ్యాచ్ కేస్ నాకు అవసరం లేదు, ఫైండ్ హోల్ వర్డ్ కావాలి నాకు, రీప్లేస్ ఆల్ అని ఇచ్చేసానంటే ఫోర్టీన్ ప్లేసెస్లో ఎక్కడ వర్డ్ ఉందో అక్కడ డబ్ల్యూ మొత్తానికి క్యాపిటల్ అయిపోయింది అనమాట. కావాలంటే చూడండి, ఇక్కడ వర్డ్ క్యాపిటల్ అయిపోయింది, ఇక్కడ వర్డ్ క్యాపిటల్ అయిపోయింది. Where the word is there that all are will be capitals. ఇలా రీప్లేస్ చేసుకోవచ్చు. ఇకపోతే సెలెక్ట్ ఆల్ అంటే మొత్తం సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ ఆబ్జెక్ట్స్ అంటే మనకి ఏదైనా ఆబ్జెక్ట్స్ ఉంటే ఆబ్జెక్ట్స్ వరకే సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ సిమిలర్ టెక్స్ట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ బీసీపీఎల్ అనే టెక్స్ట్ సిమిలర్గా ఉన్నది నాకు అంతా సెలెక్ట్ అవ్వాలంటే select text with similar formatting ఏదైతే ఉందో వాటి వరకే సెలెక్ట్ అయిపోయింది ఆటోమేటిక్గా. అప్పుడు వాటి వరకే మనం ఏదైనా రీప్లేస్ చేసుకోవడం మార్చుకోవడం చేయొచ్చు అనమాట. ఈ సెలక్షన్ అనేది మనకు ఒక ప్యాన్లో అంటే ఒక మెనూలో కనపడాలంటే ఇక్కడ షో ఆల్ మనం సెలెక్ట్ చేసిన కంటెంట్ అంతా మనకి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇంతవరకు సెలెక్ట్ చేసాము. ఈ సెలెక్ట్ చేసింది షో ఆల్ హైడ్ ఆల్ అంటే మనం గ్రూపుల కింద లేవు కాబట్టి ఇప్పుడు ఉంది. For example show all hide all అంటే ఈ గ్రూపును మనం సపరేట్ చేయడానికి చూపించడానికి వీటిని వాడుతుంటాం అనమాట.
సో ఇది మనకి ఇప్పుడు అవసరం లేదు, మళ్ళీ వాటి గురించి చెప్తాను. యాడిన్స్ అనే మనం ఎడిషన్గా యాడ్ చేసుకునేవన్నమాట ఇవి. ఈ యాడిన్స్ అనేది కూడా మనం లాస్ట్లో చూద్దాం. ఇప్పుడు ఈ రిమైనింగ్ పార్ట్ మొత్తం మనం డిస్కస్ చేసినట్టే. ఈ స్టైల్స్ డిస్కస్ చేసాము, ఫైండ్, రీప్లేస్ చూసాము, సెలెక్ట్లో చూసాము, అట్లనే బుల్లెట్స్ ఒక్కటి చూడలేదు మనం. ఇప్పుడు ఆ బుల్లెట్స్ కూడా చూద్దాము. ఈ ఇంతవరకు చూస్తే హోమ్ మెనూ మనకు కంప్లీట్ అయిపోయింది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నాకు ఒక ఎండి ఉన్నాడు. ఆ ఎండి కింద ఒక మేనేజర్ ఉన్నాడు, మేనేజర్ వన్ అని. అట్లనే ఇంకొక మేనేజర్ కూడా ఉన్నాడు. ఈ మేనేజర్ కింద ఇంజనీర్ ఇంజనీర్ వన్ ఉన్నాడు. ఈ మేనేజర్ కింద ఇంజనీర్ టూ ఉన్నాడు. అలానే ఈ మేనేజర్ కింద కూడా ఇంజనీర్ వన్ ఉన్నాడు. అలానే ఈ మేనేజర్ కింద కూడా ఇంజనీర్ టూ ఉన్నాడు. ఈ ఇంజనీర్ వన్ కింద ఒక సూపర్వైజర్ ఉన్నాడు, సూపర్వైజర్ ఉన్నాడు. అలానే ఈ ఇంజనీర్ కింద కూడా ఒక సూపర్వైజర్ ఉన్నాడు. మేబీ ఇది స్పెల్ మిస్టేక్, మనం సూపర్వైజర్ స్పెల్ కరెక్ట్ చేసుకుందాం. దీన్ని కూడా సూపర్వైజర్ సూపర్వైజర్ అని పెడతాము, కంట్రోల్ సి. సో ఇలా నేను ఒక హైరార్చికల్ ఫార్మేషన్ నేను దీన్నే కాపీ చేసుకొని ఈ ఇంజనీర్ కింద కూడా ఒక సూపర్వైజర్ ఉన్నాడు. అంటే నేను ట్యాబ్ ఎందుకు కొడుతున్నానంటే వాళ్ళ యొక్క లెవెల్, అంటే ఏ లెవెల్లో వాళ్ళు ఉండారు అని చెప్పడం కోసం. దీనివల్ల బెనిఫిట్ ఏందో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు నేను ఏం చేస్తాను, ఈ ఎండి కార్డ్ నుంచి ఈ కంటెంట్ మొత్తం సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు నేను బుల్లెట్స్లోకి వెళ్ళి నార్మల్ బుల్లెట్స్ పెడితే చూడండి లెవెల్ వైజ్గా బుల్లెట్స్ వచ్చినాయి. మేనేజర్లకు ఒక స్టైల్ ఇచ్చింది, ఇంజనీర్లకు ఒక స్టైల్ ఇచ్చింది. సో మనం పెట్టింది మెయిన్ దానికి ఒక్కదానికే బుల్లెట్ అప్లై అయింది, రిమైనింగ్ అన్ని లెవెల్ వైజ్గా ఉన్నాయి. అలా కాకుండా మీకు ఈ లెవెల్స్ పెట్టుకోవచ్చు, నెంబర్ ప్యాటర్న్స్ పెట్టుకోవచ్చు. అసలు ఒరిజినల్గా ఇంకా స్టైల్స్ కావాలంటే ఇక్కడ స్టైల్స్ వాడచ్చు. చూడండి వన్ ఏలో వన్, మళ్ళీ ఆ వన్లో వన్, మళ్ళీ రోమన్ అంకె వన్, రోమన్ అంకె టూ, ఇట్లా డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ ప్యాటర్న్స్ని మనం ఫాలో అవ్వాలంటే ఈ ఈ బుల్లెట్స్ అనేవి మనం యూజ్ చేస్తుంటాం అనమాట. ఇది హైరార్చికల్ అనేది మనకి క్లారిటీగా చెప్తూ ఉంటుంది అనమాట. మనం ఏ లెవెల్లో ఉన్నామో ఏందనేది క్లారిటీగా హైరార్చికల్ చెప్తూ ఉంటుంది. సో దానికోసం ఈ బుల్లెట్స్ వాడతాం. మనకి ఇక్కడ అవైలబిలిటీ బుల్లెట్స్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ పేర్లు ఉన్నాయి, ఈ పేర్లకి నేను సపరేట్గా బుల్లెట్స్ కస్టమైజ్డ్గా కావాలి నాకు. అప్పుడు డిఫైన్ ఏ న్యూ బుల్లెట్ అని చెప్పని సింబల్స్లోకి వెళ్ళి మనకి ఇక్కడ కనపడే సింబల్స్ అయినా తెచ్చుకోవచ్చు, లేదంటే ఈ వింగ్డింగ్స్ వెబ్డింగ్స్ అని రెండు రకాలు ఉంటాయి. దాంట్లో నాకు ఈ సింబల్ కావాలి, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ లేకపోతే ఈ ఫోన్ సింబల్ లాంటిది కావాలి. సో then okay అని ఇచ్చేసి నేను ఓకే ఇస్తే వాటన్నిటికీ కూడా ఫోన్ సింబల్స్ వస్తాయి. అంటే ఓన్గా డిఫైన్ చేసుకొని ఆ సింబల్స్ని కూడా మనం ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, మీరు ఇంతవరకు ఈ ఫస్ట్ హోమ్ మెనూ గురించి నేను చెప్పిన ఆప్షన్స్ అన్ని నీట్గా ప్రాక్టీస్ చేయండి. స్లోగా వినండి వీడియోని, ఒకటికి రెండు సార్లు క్లారిటీ తెచ్చుకొని ప్రాక్టీస్ చేయండి. డౌట్స్ వచ్చినప్పుడు వీడియో చూడండి. ఓకే, నెక్స్ట్ క్లాస్లో మనం ఇన్సర్ట్ మెనూ గురించి నేర్చుకుందాం. Okay, bye.